ముస్లింలు భారతదేశంలో మొట్టమొదటి ఎక్కడి నుంచి వచ్చారు చాలా మంది తెలియదు. పాకిస్తాన్ వెర్రిబాగులు ఏమనుకుంటారంటే సింధు నదీ తీరాన కాసిం అనేటువంటి ఒక సైనాని రూపంలో వచ్చి ఎక్కడున్న రాజును ఓడించాడు, అక్కడ మొట్టమొదటి ఇస్లాం వచ్చి తప్పు, అది శుద్ధ తప్పు. సుమారుగా ప్రవక్త ఉన్నటువంటి కాలంలోనే ఆయన కొంచెం అటు ఇటు కాలంలో భారతదేశానికి ఇస్లాం వచ్చింది. ఎక్కడికి వచ్చిందంటే కేరళకు వచ్చింది. కేరళలో ఇవాళకి కూడా ఆ రోజు కట్టినటువంటి మసీదులు ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటంటే ఆ మసీదులు ముస్లింలు కట్టలే, హిందువులు కట్టారు. ఇంకొక ఆశ్చర్యం చెప్తాను. మోప్లా ఉద్యమం అనేటువంటిది మీరు తెలుసుకుని ఉంటారు. మోప్లా తిరుగుబాటు అంటారు కేరళలో. మోప్లా తిరుగుబాటు ముస్లింలు చేసినది. అసలు వాళ్ళని మోప్లాలు ఎందుకంటారు మీరు గమనించాలి. ముస్లింలని మోప్లాలను ఎందుకంటారంటే కేరళలో మోప్లా అనే మాట మాపిళ్ళయ్య అనే మాట నుంచి వచ్చింది. మాపిళ్ళయ్య అంటే అల్లుడు అని అర్థం. ముస్లింలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అల్లుళ్ళుగా భావించి పిల్లల్ని ఇచ్చి పెళ్లి చేశారు. అందుచేత వాళ్ళ పేరు అల్లుళ్ళుగా స్థిరపడింది ఇక్కడికి వచ్చిన అరబ్బుల పేర్లు. అందుచేత వాళ్ళు మోప్లాలు అయ్యారు. ఇది ఎక్కడ జరగలేదు. ఎంత అద్భుతం చెప్పండి ఇది. No where it happened. భారతదేశం ఇక్కడికి వచ్చిన ప్రతి ఆలోచనని, ప్రతి మతాన్ని హక్కును చేర్చుకుంది, లాలించింది, తన క్వాలిటీస్ తన్ని కొన్నిచ్చింది, కొన్ని స్వీకరించింది, అలా ఉంచింది. ఇది భారతదేశం అంటే. ఇది నేను ప్రేమించే దేశం. మజహబ్ నహీ సిఖాతే ఆపస్ మే బైర్ రఖనా, హిందీ హే హమ్, హిందీ హే హమ్, హిందూ సితా హమారా, సారే జహా సే హచ్చా హిందూ సితా హమారా అని ఇక్బాల్ మహాకవి రాసినటువంటి మతం నేర్పించదు ఇక్కడ మాకు తగాదాలు పెట్టుకోవడం అనేది. మేము భారతీయులం. మేము హిందూ అనేటువంటి మాట కూడా నాకు తెలిసి ముస్లిమ్సే భారతదేశంలో పెట్టారు, కానీ అది ఎవడు బయట పెట్టింది కాదు. ఈ భారతదేశంలో ఈ రోజు జాతీయవాదులు మేము అని మాట్లాడుతూ ఉన్నారు, దేశం మాది అని మాట్లాడుతూ ఉన్నారు, హిందువులదే ఈ దేశం అని కూడా ఓపెన్ గా చెప్తా ఉన్నారు. ఓకే, కానీ నాకు ఫస్ట్ సమస్య ఏంటంటే వాళ్ళకి హిందూ మతం ఏమైనా అర్థమైందా అని. వాళ్ళకి హిందూ మతం వాళ్ళకి అర్థమైందని నాకేం అనిపించలేదు. నువ్వు వేసుకునే కాకి నిక్కరు, నువ్వు వేసుకునే ఎర్ర బెల్టు, నువ్వు వేసుకునే నల్ల టోపీ, నువ్వు పట్టుకునే కర్ర గతంలో ఎప్పుడు హిందువులు పట్టుకున్నారని ఎక్కడ ప్రూఫ్ లేదు. ఏ పుస్తకాల్లో కానీ, ఏ గుళ్ళలో కానీ, ఏ గోపురాల్లో కానీ, ఏ శాస్త్రాల్లో కానీ ఇటువంటి డ్రెస్ హిందువులు వేసినట్టు చూపించండి, మాకు తెలియదు అసలు. ఇది ఎవరు వేసుకున్నారంటే బ్రిటిష్ వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళ స్కౌట్స్ వేసుకున్నారు. You have just imitated them. వాళ్ళని అనుకరించి ఈ దేశం నాది, సంస్కృతి నాది అని చెప్తా ఉన్నావు. ఈ దేశంలో వందల సంవత్సరాల పాటు విదేశీయులు, బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు మన పరిపాలిస్తా ఉన్నప్పుడు 1925లో ఇక్కడ RSS అనేటువంటి సంఘాన్ని పెట్టారు. వాళ్ళు చాలా జాతీయవాదులని ఇవాళ వాళ్లే కాకుండా వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళు కూడా కన్విన్స్ అవుతున్నట్టు కనిపిస్తా ఉంది. 1925లో నాగపూర్లో పెట్టినటువంటి ఈ సంఘం 1947 దాకా 22 సంవత్సరాల పాటు ఒక్క రోజు కూడా బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకిస్తూ ఒక ఊరేగింపు తీసినట్టు కానీ, ఒక మనిషి జైలుకి వెళ్ళినట్టు కానీ, ఒకడు లాఠీ దెబ్బతిన్నట్టు కానీ, ఒక చిన్న కార్యక్రమం చేసినట్టు కానీ, ఒక చిన్న త్యాగం చేసినట్టు కానీ ఎటువంటి రుజువు లేదు. వీళ్ళు ఈరోజు మనకి దేశభక్తి అంటే ఏమిటి, జాతీయత అంటే ఏమిటి చెప్తా ఉన్నారు. గాంధీజీని ఫాదర్ ఆఫ్ the nation అంటారు. అలా ఎందుకంటారు? చట్టంలో పెట్టారని ఎవరో క్వశ్చన్ అడిగారు. చట్టంలో ఎందుకు పెడతారు నాకైతే అర్థం కాదు. గాంధీజీ ఫాదర్ ఆఫ్ నేషన్ కాబట్టి ఎవడు ఫాదర్ ఆఫ్ నేషన్ అవుతాడు? వేరే ఎవరు అవుతారు? I don't understand, I don't imagine. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఫాదర్ ఆఫ్ the nation, జాతి పిత అయినటువంటి గాంధీజీని ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి 5 నెలలు దాటి మనం భరించలేకపోయినాం. 5 నెలల్లో కాల్చి చంపాం మన తండ్రిని మనం. We have killed him. British వాళ్ళు చంపలేదు, భారతీయులు చంపారు. ముస్లింలు క్రైస్తవులు కాదు, హిందూ చంపాడు. వాళ్ళు చేసిన దేశభక్తి కార్యక్రమంగా దాన్ని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. నువ్వు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడలేదు, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూ ఈ దేశంలో ప్రజల గురించి తన సర్వస్వాన్ని, తన నెత్తురిని, ఎముకల్ని వెచ్చించిన వ్యక్తిని కాల్చి చంపావు నువ్వు. ఆ మాట చెప్పుకునే ధైర్యం నీకు లేదు, దాన్ని ఓన్ చేసుకునే సాహసం నీకు లేదు. నేను మళ్ళీ చెప్తాను, దేశభక్తి అంటే బార్డర్ మీద భక్తి కాదు. సినిమాకి మనం వెళ్తాం, అమితాబ్ బచ్చన్ చాలా బాగా చేశాడని చెప్తాం. అమితాబ్ బచ్చన్ బాగా చేశాడు అంటాం ఏంటి? నువ్వు తెలుగుడు కదా, పవన్ కళ్యాణ్ బాగా చేశాడని చెప్పాలంటే యాక్షన్కి ఎవడైతే ఏంటి, వాడు బాగా చేశాడు నాకు నచ్చాడని చెప్పగలుగుతాం. క్లింట్ ఈస్ట్వుడ్ చాలా బాగా యాక్షన్ చేశాడని చెప్తాం. మైకేల్ జాక్సన్ చాలా బాగా పాడాడని చెప్తాం. అదేంటది, మైకేల్ జాక్సన్ బాగా పాడాడని ఎలా చెప్తావు? బాలసుబ్రహ్మణ్యం పాడాడని చెప్పాలి, నువ్వు భారతీయుడు కాదంటే ఏం చెప్తావు? క్రికెట్ అనేది ఒక ఆట, వాడు బాగా ఆడితే వాడు బాగా ఆడాడు, వీడు బాగా ఆడితే వీడు బాగా ఆడాడు. దాన్ని బట్టి నా దేశభక్తి నువ్వు నిర్వచించడానికి, నువ్వు నిర్ణయించడానికి ఏం స్వేచ్ఛ లేదు. అలా మాట్లాడడానికి ఏం కొంపలు మునిగిపోయినాయి అట్లా అంటే? ఎవడాట నచ్చితే నచ్చుతాం. ఆట ఆడి డబ్బులు తీసుకునేవాడు దేశభక్తుడు ఎలా అయ్యాడు? చప్పట్లు కొట్టేవాడు దేశభక్తుడు ఎలా అయ్యాడు? దానికి దేశభక్తి ఏమిటి సంబంధం అడుగుతున్నాను. But we have lost the route. మనం దారిని కోల్పోయేట వెళ్ళిపోయాం ఆ విషయంలో. భారతదేశం అంటే దేశం కాదు, it's an idea, it's a dream. అది ఒక స్వప్నం. ప్రపంచంలో ఏ దేశం చేయనటువంటి గొప్ప ప్రయోగం అది. మనుషులంతా కలిసి ఉండగలుగుతారా? నీ జాతి కానివాడితో నువ్వు కలిసి ఉండగలుగుతావా? నీ మతం కానివాడితో కలిసి ఉండగలుగుతావా? నీ భాష కానివాడితో కలిసి ఉండగలుగుతావా? ప్రపంచంలో ప్రతి దేశం నో అని సమాధానం చెప్తుంది. కుక్కలు కొట్లాడుకుంటాయి, కాకులు కొట్లాడుకుంటాయి, వేరే జంతువులు కొట్లాడుకుంటాయి. కానీ పాకిస్తాన్లో కుక్కలు ఇండియాలో కుక్కలతో కొట్లాడవు. అలా అనుకో. ఇండియాలో ఉన్న కాకులని పాకిస్తాన్ కాకుల మీద దాడి చేయాలని అనుకో. వాటి ఆహారం గురించి, వాటి సమస్య మీద కొట్లాడుకుంటాయి. ఒక ఈడియట్ అయిన మనిషి ఆ పని చేయగలుగుతాడు. ఒక ఈడియట్ అయిన మనిషి ఆ పని చేయగలుగుతాడు. దేశాన్ని ప్రేమించడం అంటే పాకిస్తాన్ని ద్వేషించడం కాదు. దేశాన్ని ప్రేమించడం అంటే భారతదేశం ఎందుకు భిన్నమైనది పాకిస్తాన్ నుంచి అర్థం చేసుకోవాలి. మనం ఏంటి, పాకిస్తాన్ ఏమిటి అర్థం చేసుకోవాలి. మన దేశం యొక్క ఫండమెంటల్ ఏంటి అర్థం చేసుకోవాలి. మన దేశం యొక్క విశిష్టత ఏమిటి అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో అనేక జాతులు, అనేక భాషలు, అనేక మతాలు, అనేక ఆలోచనలు, అనేక సంస్కృతులు కలిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా కలిసి ఉండగలని ఒక దేశం నిరూపించింది. ఆ దేశం బట్టి భారతదేశం. నేను చదువుకునే రోజుల్లో నార్త్ ఈస్ట్ నుంచి వచ్చినటువంటి ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. ఆయన గోడ మీద ఒక బొమ్మ ఉంది. అది మెలికలు తిరిగినటువంటి పాము, ఇలా ఇలా తిరిగి రకరకాలుగా ఉంది. మొత్తం అంతా దాని మెలికలే ఉన్నాయి, పైన ఉంది పాము. నేను భయపడి ఏంటన్నాను, మా దేవుడు అని చెప్పాడు. Is an Indian, I'm an Indian. నాకు తెలియదు ఆ విషయం. భారతదేశాన్ని నిర్వచించడం ఇంపాసిబుల్, ఒక సూత్రాన్ని కట్టబెట్టడం ఇంపాసిబుల్. సోనియా గాంధీని విదేశీయురాలని చెప్పడానికి ఉమాభారతి ఏం చెప్పిందంటే, కర్వా చౌత్ అనేటువంటి పండుగ నీకు తెలుసా అని అడిగింది. కర్వా చౌత్ అనేటువంటి పండుగ ఉత్తర భారతదేశంలో వాళ్ళ భర్తలు బాగుండాలని వాళ్ళ భార్య చేసుకుంటారు, మాకు తెలియదు, మేము భారతీయులం కదా. దక్షిణ భారతదేశం ఆవిడకి తెలియదు, మేము భారతీయులం కదా.
నువ్వు చెప్తున్న జై శ్రీరామ్ అనేటువంటి నినాదం దక్షిణ భారతదేశంలో ఆవిడకి తెలియదు. నేను రణబేరు సభలో చాలా చోట్ల చెప్పాను, ఒత్తిగా ఒంటిగా ఉండేటువంటి రాముని పూజించే సంప్రదాయం మాకు లేదు అసలు. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు ఉంటే పూజిస్తాం మేము. భద్రాచలంలో కానీ, ఒంటిమిట్టలో కానీ, మీ ఊళ్ళో కానీ అన్ని చోట్ల కూడా దేవాలయాలు అదే విధంగా ఉన్నాయి. నువ్వు ఒక రాముని తయారు చేసి పెట్టావు, అది అరిష్టం అని మేము నమ్ముతాం. ఒక ఒంటి రాముడిని మీ ఇంట్లో ఎక్కడ పెట్టుకోరు మీరు. మీ ఇంట్లో ఉండే క్యాలెండర్లో కూడా పట్టాభిషేకం ఉంటుంది, మరేదైనా దృశ్యం ఉంటుంది, కానీ ఒక్కడే రాముడు ఉండే విధానం లేదు. నీకు తెలియదు కాబట్టి తీసుకొచ్చి పెడుతున్నావు ఇవన్నీ కూడా. రాముడిని పూజించే వాళ్ళు ఈ దేశంలో లేరు. చాలా మంది దేవుళ్ళని పూజించారు, చాలా మతాలని, చాలా పద్ధతుల్ని, చాలా ఆలోచనల్ని పూజించారు. రాముడిని హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. మా జానకి చటాబట్టగా మహారాజు అయితే త్యాగరాజు పాడితే మేము చప్పట్లు కొట్టాం, సంతోషించాం. ఇది మా సంస్కృతి. నీకు ఏం తెలుసు నువ్వు వచ్చి నిర్వచించడానికి పూనుకున్నావు ఇవాళ? ఈ దేశంలో ముస్లింలు ఎలా వచ్చారో ఎవరికి తెలియదు, ముస్లింలు వచ్చి ఏం చేశారో తెలియదు. నేను గమనించినంత వరకు, నన్ను క్షమిస్తే ముస్లింలు కూడా అర్థం కావట్లేదు ఆ విషయం. భారతదేశాన్ని హిందూ మహాయుగం, ముస్లిం మహాయుగం అని చరిత్ర రాసేటప్పుడు విడగొట్టినటువంటి నేరం బ్రిటిష్ వాళ్ళు చేశారు. వాళ్ళకు ఒక లక్ష్యం, నిన్ను వాడిని విడదీయటం. వాళ్ళ పని సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ వచ్చారు. అంటే చాలా కాలం పాటు ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళు వందల సంవత్సరాలుగా బానిసలుగా ఉన్నాం, పరాయి వాళ్ళు పరిపాలించారు అని చాలా మందిని నమ్మించే ప్రయత్నం జరిగింది. ముస్లింలు మన పరిపాలించారు అని హిందువులు నమ్మడం మొదలుపెట్టారు. ముస్లింలు కూడా మేము వీళ్ళని పరిపాలించాము అనుకోవడం మొదలుపెట్టారు. ఈ రెండు వాస్తవాలు కాదు. ముస్లింలు ఈ దేశాన్ని వచ్చినప్పుడు ఢిల్లీ సుల్తాన్లు కావచ్చు, గజనీ కావచ్చు, గోరీ కావచ్చు, బాబర్ కావచ్చు, హుమాయూన్ కావచ్చు, వీళ్ళు ఎవరు రాజ్యాలు ఏర్పాటు చేయలేదు భారతదేశంలో. అది పాసిబుల్ కాలేదు వాళ్ళకి. ఒక దాడి చేశారు, వెళ్ళిపోయారు, అంతకంటే ఏం చేయలేదు వాళ్ళు.